ఓం నమో వెంకటేశాయ. భగవద్బంధువులందరికీ సాదర ఆహ్వానం. ఇప్పుడు పితృపక్షం అంటే మహాలయ పక్షం జరుగుతున్నది. ఈ పదిహేను రోజులు కూడా మనం పితృదేవతలకు ఆరాధన చేయడం అంటే పితృదేవతలకు తర్పణాలు విడిచిపెట్టడం, వాళ్ళకి నమస్కరించుకోవడం, శ్రద్ధతో శ్రాద్ధం పెట్టడం, ఇటువంటివన్నీ చేసుకుంటూ ఉండవచ్చు. పితృదేవతల ఆశీస్సులను పొందవచ్చు. పితృదేవతలు అంటే ఎవరు? మనం మన పెద్దలు, మన తల్లిదండ్రులు వాళ్ళు బ్రతికుండేటప్పుడు కూడా వాళ్ళని మనం మనకి దేవతల్లాగా మనం ఆరాధించుకుంటాం. పెద్దలు మరణించిన తరువాత మరణించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇళ్లలో పెద్దలు, వాళ్ళు పితృదేవతలు. వాళ్ళకు మనం కావలసినటువంటి ఆహారం, వస్త్రాలు ఇటువంటివన్నీ కూడా ఇవ్వాలి. మరణించిన తర్వాత కూడా ఇవ్వడం ఏమిటి అని సందేహం చాలామందికి కలగవచ్చు. కానీ పితృలోకంలో వాళ్ళు ఉన్నప్పటికీ కూడా మనం సమర్పించినవి వాళ్ళకి చేరుతాయి. కాబట్టే మనం వాళ్ళకి ఇవ్వాలి. మనకు నెల రోజులు, పితృదేవతలకు ఒకరోజు. కాబట్టి ఎవరైనా మరణించితే దశదిన కర్మ అని చేస్తారు. పది రోజులు అయిన తర్వాత పదకొండవ రోజు వాళ్ళకి శ్రాద్ధ కర్మలు అన్నీ కూడా నిర్వర్తిస్తారు. ఆ తరువాత నెల రోజులకు ఒకసారి ప్రతి నెల నెలమాసికం అని పన్నెండు నెలలు పెట్టిన తరువాత సంవత్సరీకం అనేటటువంటిది చేస్తాం. ఆ తర్వాత ప్రతి సంవత్సరము సంవత్సరీకం చేస్తూ శ్రాద్ధం కర్మలు అవన్నిటిని నిర్వర్తిస్తూ ఉంటాం. ఒకవేళ అలా చేయలేని పక్షంలో ఆ తిథి రోజున కనుక మనం చేయలేని పక్షమైనా ఏమైనా ఉన్నదనుకోండి, అప్పుడు ఈ మహాలయ పక్షంలోనైనా వాటిని మనం చేసుకోవచ్చు. ఒక వ్యక్తి మరణించినప్పుడు ఆ వ్యక్తి మరణించిన తిథి రోజు మాత్రం ఆ వ్యక్తికి మాత్రమే మనం చేయగలుగుతాం. కానీ ఈ మహాలయ పక్షాలలో మరణించిన పెద్దలందరికీ, పితరులందరికీ కూడా మనం ఇటువంటి శ్రాద్ధ కర్మలను చేయగలుగుతాం. ఆ అవకాశం ఉంటూ ఉంటుంది. అందువల్ల ఆ తిథులు కనుక మనం తప్పిపోతే ఈ మహాలయ పక్షాలలో తప్పకుండా చేసుకోవచ్చు. ఈ మహాలయ పక్షాలలో కూడా ఎలా చేసుకోవాలంటే, ఆ మరణించిన పెద్దల తాలూకా మరణము తిథిని తీసుకొని ఆ రోజు చేసుకోవాలి. లేని పక్షంలో మహాలయ అమావాస్య నాడు చేసుకోవచ్చు. అది కూడా జరగదనుకోండి, మనం ఎప్పటికీ ఈ కార్యక్రమం జరపడానికి అవకాశం లేనప్పుడు ఏదో విధంగా నమస్కారం చేసుకొని ఆ మహాలయ పక్షాలలో ఏదో ఒక తిథి నాడైనా మనం చేసుకోవచ్చు. అది థర్డ్ ఆప్షన్. ఈ రెండు జరగనప్పుడు మాత్రమే మనం అది చేసుకోవాలి. చాలామంది ఇవేవి తెలియవంటారు, వాళ్ళకి ఇవేవి తెలియవు. అటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, మనకి సంక్రాంతి పండగ వస్తుంది, ఉత్తరాయణ పుణ్యకాలం, అప్పుడు పెద్దలు వస్తారు ఇళ్ళకి. కాబట్టి అప్పుడు వీళ్ళు బ్రాహ్మణులను పిలిచి స్వయం పాకం ఇవ్వడం, వంటలు చేసి పెద్దలకు పెట్టడం, కొత్త బట్టలు పెట్టుకోవడం అవన్నీ చేస్తూ ఉంటాం. కాబట్టి దానిని పెద్ద పండగనే పెద్దల పండగ అని కూడా అంటారు. ఎందుకంటే పెద్దలకు తప్పనిసరిగా ఆ రోజున ఇటువంటివన్నీ చేస్తారు. బట్టలు పెట్టడం, భోజనం వండి పెట్టడం, స్వయం పాక దానాలు ఇవ్వడం, దాన ధర్మాలు కూడా చేయడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఈ మహాలయ పక్షాలలో దాన ధర్మాలు కూడా చేస్తే పెద్దలకు ఉపయోగపడుతుంది. మరణించిన పితృదేవతలు ఎక్కడైనా ఉండిపోతే వాళ్ళు వాళ్ళు మోక్షం పొందకపోతే వాళ్ళు చేసుకున్న కర్మల వల్ల, మనం చేసుకున్న పాపం వల్ల అటువంటివి తటస్థించవచ్చు. ఇప్పుడు మనం ఈ మహాలయ పక్షాలలో ఇటువంటి మంచి కార్యక్రమాలు గనుక చేస్తే ఆ పితృదేవతలకు మోక్షం కలుగుతుంది. వాళ్ళు మంచి జన్మనెత్తుకోగలుగుతారు, సద్గతులు కూడా కలుగుతాయి. కాబట్టి తప్పకుండా ఈ మహాలయ పక్షాలలోనైనా ఈ పితృకార్యాలు తప్పనిసరిగా చెయ్యాలి. కొంతమందికి కొన్ని కార్యాలు జరుగుతూ ఉండవు, ఇంట్లో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. వాళ్ళు ఏమనుకుంటారంటే దైవకృప లేకపోవడం వల్ల జరుగుతుంది అనుకుంటారు. కొంతమంది అమ్మాయిలు ఎంతో కాలమైనా వాళ్ళకి వివాహం జరగదు, ఇంకేవో దోషాలు ఉన్నాయనుకుంటూ ఉంటారు. అబ్బాయిలకు కూడా వివాహాలు జరగవు, తొందరగా ఉద్యోగాలు కూడా రావు. ఎన్ని సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నా, వాళ్ళు ఎన్ని పూజలు చేస్తూ ఉన్నా కూడా కష్టాలు వదలకుండా అలాగా చుట్టుముడుతూనే ఉంటాయి. అప్పుడు అనుకోవచ్చు పితృశాపం ఉన్నదేమో అనుకోవచ్చు. పితృశాపం అంటే ఏమిటంటే పితృలు వాళ్ళు వెళ్లాల్సిన ప్రదేశానికి వెళ్ళలేకుండా ఉండిపోతారు. లేకపోతే తల్లిదండ్రులు పెద్దలు ఉండేటప్పుడు మనం వాళ్ళకి సరిగా చూడలేకపోవచ్చు, చెయ్యరాని పనులు చెయ్యవచ్చు. అది కూడా మనకి పితృశాపమే వెన్నాడుతూ ఉంటుంది. కాబట్టి అందుకే దానికి ఏం చెయ్యాలి అంటే ఈ మహాలయ పక్షాలలో దానికి పశ్చాత్తాపంతో మనం అయ్యో తెలుసో తెలియకో ఈ పని చేశామా, ఈ కష్టాల్లో నుండి దాటలేకపోతున్నాము అని చెప్పి పితృదేవతలను ఆశ్రయించి పంతులు గారు చెప్పినట్టు మనం వాళ్ళకి స్వయంపాక దానాదులు ఇచ్చి, వంటలు చేసి పెట్టి, వస్త్రదానాలు చేసి, ఇంకా చాలా దానాలు చేసి ఆ ఆపదల నుండి మనం బయటపడవచ్చు. వెంటనే మనకి ఫలితాలు కలుగుతాయి. చాలామంది ఇవి చేసి చూస్తూ ఉంటారు. మనకి పురాణాలు శాస్త్రాలు చెప్తాయి, దేవతలు కూడా పితృదేవతలకు నమస్కరిస్తారంటారు. పితృదేవతలు అంతటి శక్తివంతులు. కాబట్టి ఈ పితృకార్యాలు గనక మనం చేస్తే పితృమండలంలో ఉన్నటువంటి పితృదేవతలు కూడా మనల్ని ఆశీర్వదిస్తారు. కాబట్టి తప్పనిసరిగా ఈ మహాలయ పక్షాలను మనం ఉపయోగించుకోవాలి. మనం తిథులలో పితృకార్యాలు చేయలేని పక్షంలో ఈ మహాలయాలలోనైనా కూడా పితృతర్పణాలు వదల ఇవ్వడం, పితృదేవతల ఆశీస్సులు పొందడం, స్వయంపాక దానాలు ఇవ్వడం, మరికొన్ని దానాలు ఇవ్వడం, ఇటువంటివన్నీ చేయాలి. చేస్తే తప్పకుండా పితృదేవతల ఆశీర్వాదాలు పొంది ఈ కష్టాల నుండి అందరూ గట్టెక్కగలుగుతారు. ఈ పితృదేవతల శాపం నుండి బయటపడడానికి మాత్రం ప్రయత్నం చేయాలి. పితృశాపం చాలా బలీయమైనది. కొంతమంది ఏమనుకుంటారంటే, ఇంట్లో అన్నయ్య ఉన్నాడు పెద్దవాడు, అతను చేసేసుకుంటే మాకు ఇంకేం ఇబ్బంది ఉండదు, ఆయన చేస్తే సరిపోతుంది కదా అని అనుకుంటారు. ఆయన చేస్తే సరిపోతుంది, శాస్త్రం అదే చెప్పింది. గరుడ పురాణంలో కూడా పెద్ద కొడుక నీవెప్పుడు ఇస్తావని చూస్తూ ఉంటారని కూడా చెప్పబడి ఉంది గరుడ పురాణంలో. కానీ ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు.
పూర్వకాలం అయితే ఉమ్మడి కుటుంబాలే ఉండేవి. పెద్దన్నయ్యని అందరూ ఆశ్రయించుకుంటూ ఉండేవారు. ఆ అన్నయ్య అన్ని పూజలు చేస్తే వీళ్ళు కూడా ఒక చెయ్యి వేసేవారు సహాయం చేస్తూ. ఆ అన్నయ్య ఈ కార్యక్రమాలన్నీ చేసేవాడు, వీళ్ళు వెనుక నుండి చేయించేవారు. కాబట్టి పెద్దవాడే చేయాలి, పెద్దవాడు ఉండేటప్పుడు పెద్దవాడే చేయాలనేది ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎక్కడ వేరు వేరు ఊళ్ళలో అందరూ ఉంటున్నారు. అందరూ ఒకే ఊర్లో ఉండేటప్పుడు అందరూ ఒక దగ్గర చేసుకోవడం అనేటటువంటిది చాలా మంచి పద్ధతే. కానీ చేయలేని పక్షంలో ఎవరింట్లో వాళ్ళు చేసుకోవాలి. ఎవరి ఫలితం వాళ్ళకు వస్తుంది, ఎవరి ఫలితం వాళ్ళ బిడ్డలకు వస్తుంది, వాళ్ళ మనుమలకు వస్తుంది. ఎందుకంటే ఎవరు చేసుకున్న పూజలు వాళ్ళ ఫలితమే కదా. కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళ అన్నయ్య ఒక్కడు వేరే ఇంట్లో ఉండి ఆయన చేసేస్తే ఆ పుణ్యం ఏం మనకి రాదు. కాబట్టి తప్పకుండా ఎవరి ఈ పితృకార్యాలు ఎవరింట్లో వాళ్ళు చేసుకోవచ్చు. ఒకవేళ చేయలేనప్పుడు ప్రసిద్ధి చెందినటువంటి పుణ్యక్షేత్రాల్లో చేసుకున్నా చాలా మంచిది. కాబట్టి ఈ ప్రయత్నం చేయాలి. అన్నయ్య చేసేస్తాడు, ఎక్కడో ఉన్నాడు అన్నయ్య నువ్వు చేసే అని అంటే ఆ పుణ్యం మనకు వస్తుందని మనం చెప్పలేం. ఏదో ఆ అబ్బాయి ఆ అన్నయ్య అయినా చేశాడు కాబట్టి కొంచెం పితృదేవతల ఆశీస్సులు కలిగితే కలగవచ్చు. ఆ రోజు నువ్వు కూడా దండం పెట్టుకో అని అక్కడ నుండి ఫోన్ చేసి వాళ్ళు చెప్తే వీళ్ళు దండం పెట్టుకుంటారు. అంత మాత్రాన పూర్తి ఫలితం వచ్చేది కదా. కాబట్టి ఎవరి పితృకార్యం వాళ్ళు చేసుకోవచ్చు, వాళ్ళ ఇళ్లల్లో తప్పనిసరిగా చేసుకుంటే పిల్లలు వంశాభివృద్ధి చెందుతారు. కుటుంబంలో చాలా సంవత్సరాలైన సంతానం కలగని పరిస్థితులు ఉంటాయి. పుట్టిన సంతానం ముందుకు వెళ్ళలేని పరిస్థితులు కూడా ఉంటాయి. అటువంటప్పుడు ఈ పితృకార్యాలు కనుక చేయగలిగితే అవన్నీ కూడా ఒక మబ్బు విడినట్టు, మబ్బు విడిన తర్వాత ఏ విధంగా వెలుగు వస్తుందో ఆ విధంగానే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. వీళ్ళు తప్పనిసరిగా ముందుకు వెళతారు. ఇది అనుభవ సిద్ధమే ఎవరికైనా కూడాను. అవి తప్పనిసరిగా పితృకార్యాలు అందరూ చెయ్యాలి. మహాలయ పక్షాలలో తప్పకుండా చెయ్యాలి. మామూలుగా చేసినా కూడా వీలుంటే మహాలయ పక్షాల్లో కూడా చేసుకోవచ్చు. ఎప్పుడైనా తిథులను కనుక మనం తప్పిపోయే పరిస్థితులు మనకు వస్తే తప్పనిసరిగా ఈ మహాలయ పక్షాలను ఉపయోగించుకోవాలి. ఈ పదిహేను రోజులు కూడా చాలా ఉపయోగకరమైనటువంటి రోజులు కాబట్టి తప్పనిసరిగా దీనిని చెయ్యాలి. ఈ మహాలయ పక్షాలు ఎలా వచ్చాయి? ఈ మహాలయ పక్షాల రోజులే మనకెందుకు ఉపయోగపడుతున్నాయి? అసలు ఈ భాద్రపద మాసంలో వచ్చినటువంటి ఈ పదిహేను రోజుల ఈ మహాలయ పక్షాలుగా వచ్చాయి. ఇవి ఇంత పుణ్యతిథులు ఎలా అయ్యాయి అంటే దీనికి భారతంలో ఒక కథ ఉన్నది. ఆ కథని ఇప్పుడు మనం చెప్పుకుందాం. కర్ణుడు యుద్ధంలో మరణించిన తరువాత, యుద్ధంలో మరణించిన వారు వీరస్వర్గం చెందుతారు, మనకు ఆ విషయం తెలుసు కదా. కర్ణుడు మరణించిన తరువాత స్వర్గం వెళ్తూ ఉన్నాడు. ఎలాగైనా మరణించిన తర్వాత అలా డైరెక్ట్గా ఇక్కడ నుండి అక్కడ ప్రత్యక్షం అవరు, అలా దాటుకుంటూనే వెళ్ళాలి జీవుడు ఎవరైనా కూడాను. అలాగే కర్ణుడు వెళుతూ ఉన్నాడంట. వెళుతూ ఉండేటప్పుడు ఆకలి దప్పికలు ఉండకూడదనే చెప్పే మనం ఈ శ్రాద్ధకర్మలు నిర్వర్తిస్తూ ఉంటాం ఈ పన్నెండు రోజులు కూడా. వాళ్ళకి మనం ఇచ్చినదే ఆ జీవుడికి అక్కడ ఆహారం. అదేమిటంటే మనకి ఈ పన్నెండు రోజులు ప్రేత రూపంలోనే ఉండేటట్టే మనకు చెప్తారు. మంత్రం చదివినప్పుడు కూడా అదే చెప్తారు కదా. చెప్పేటప్పుడు ఇక్కడ ఏంటంటే అలా వెళ్ళిపోతున్నటువంటి ఆత్మకి మనం ఇచ్చిన ఆహారమే ఆధారభూతం అవుతుంది. కర్ణుడు దారిలో వెళ్ళిపోతున్నప్పుడు ఎక్కడైనా వెళ్ళి ఇంత ఆహారం తీసుకుందామా అని చూస్తే అదంతా బంగారపు కణిక అయిపోతూ ఉందట చేతిలోకి తీసుకుంటే.
అది ఎందుకు అలా అయిపోతుందో అతనికి అర్థం కావటం లేదు. మరికొంత ముందుకు వెళ్ళి నీళ్ళైనా తాగుదాం అనుకుంటాడంట. దోశలతో నీరు పట్టుకుంటే అది కూడా బంగారు కణికలాగా బంగారు ముక్కలాగా తయారైపోతుందంట. ఏది తీసుకున్నా బంగారమో ధనమో ఏదో ఆ రూపంలోనే కనబడుతుంది కానీ ఆహారం ఎక్కడా అతనికి దొరకడం లేదు. ఒకవేళ ఇక్కడ వాళ్ళు ఇచ్చినా అతనికి ఆహారం చేరడం లేదు, వెళ్ళడం లేదు. ఎందుకో ఇది అర్థం కాకుండా ఉంది. చాలా బాధపడుతూ ఉన్నాడు. అయితే తన తండ్రి అయినటువంటి సూర్య భగవాను అడిగాడంట, ఏంటిది? ఎందుకంటే కర్ణుడు అక్కడికి వీరస్వర్గం నుండి వెళ్ళాడు కదా, తండ్రి సూర్యుడు. సూర్యుడిని అడిగాడంట, ఇదేంటిది, నేను స్వర్గం చేరుకున్నాను. స్వర్గం నిజానికి స్వర్గాన్ని చేరుకుంటాడంట. స్వర్గం చేరుకున్న తరువాత కూడా అక్కడికి వెళ్ళి ఆహారం తీసుకున్నా ఉన్న అవకాశం ఉన్నా కూడా అతని చేతిలోకి తీసుకున్నంత వరకు అది తినే ఆహారమే. చేతిలోకి తీసుకున్న వెంటనే అది ఒక బంగారు కణిక అయిపోతుందంట. ఇదేమిటిది అనుకున్నాడంట. అక్కడ ఇంద్రుడు కూడా ఉన్నాడు. అయినా కూడా స తండ్రి అని సూర్యనారాయణ సూర్యనారాయణ మూర్తిని అడిగాడంట, ఇదేంటిది ఎలా అయిపోతుందని బాధపడ్డాడంట. అప్పుడు సూర్యుడు చెప్పాడంట, నువ్వు దానకర్ణుడివి, ఎన్నో దానాలు చేశావు. దానాలు చేసినవన్నీ ఒక భూమి రూపంలోనో లేకపోతే బంగారం రూపంలోనో లేకపోతే ధన రూపంలోనో జనాలకి ఇచ్చావు. కానీ నువ్వు ఆహార రూపంలో ఎవరికి ఇవ్వలేకపోయావు. ఎందుకంటే నువ్వు దానకర్ణుడివి, ఎవరు ఏదడిగినా ఇచ్చేసావు ధన రూపంలో. కానీ ఎవరినైనా పిలిచి పోనీ కనీసం ఎవరి చేత వంటలు చేయించి నువ్వు అన్నదానాలు చేయడమో లేకపోతే వస్త్రదానాలు చేయడమో ఇలాంటివేవి నువ్వు చేయలేకపోయావు. కాబట్టి ఇప్పుడు నువ్వు తీసుకోవాలన్నా నీకు లేవు. సాధారణంగా మనుషులు ఇటువంటివి ఏవైనా ఇలా ఎవరికైనా తినడానికి స్వయంగా ఇస్తే, చాలామంది మనం అన్నదానాలకు డబ్బులు కట్టేయడాలు ఇలాంటివి చేస్తున్నాం. అలా కాకుండా స్వయంగా మనం చేతులతో ఏదిస్తే కొనిచ్చినా ఇబ్బంది లేదు. మనకు చేయగలిగిన శక్తి లేనప్పుడు కొనైనా మనం వాళ్ళకి ఇవ్వచ్చు. వాళ్ళకి ఆహార రూపంలో ఒక పళ్ళ రూపంలోనో లేదా ఒక బియ్యం రూపంలోనో లేదా వండిన ఆహారం రూపంలోనో వాళ్ళకి పెడితే అదే మనకు మన మరణానంతరం మనకు వస్తుంది. అది లేదు కాబట్టి నీకు రాలేదు అన్నాడంట. అప్పుడు ఇతడు ఇంద్రుడు దగ్గరికి కూడా వెళ్ళి ఇంద్రుడిని కూడా అడిగాడట, ఇప్పుడు నేనేం చేయాలి? సహజ కవచకుండలాలను కోసి ఇంద్రుడికి ఇచ్చాడు. ఇంద్రుడి నుండి వరం కూడా పొందాడు కర్ణుడు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలని అడిగితే సూర్యభగవానుడు ఇంద్రుడి రూపంలో అతడికి అవకాశం ఇచ్చాడు. సరే అయితే పోనీ నువ్వు అప్పుడు చేయలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ నువ్వు భూలోకానికి వెళ్ళు. వెళ్ళి ఒక పదిహేను రోజులు, అది అతను వెళ్ళేటటువంటి సమయం ఈ భాద్రపద మాసంలో ఉన్నటువంటి మనకి ఇప్పుడు ఉన్నటువంటి పితృపక్షాల రోజే. ఇప్పుడు భాద్రపద పాడ్యము నుండి మళ్ళీ అమావాస్య వరకు ఈ పదిహేను రోజులు, ఈ పదిహేను రోజులు నువ్వు భూలోకానికి వెళ్ళి ఈ పదిహేను రోజులు కూడా నువ్వు చేయలేనటువంటి దానాలు అన్నీ కూడా చేసుకొని వచ్చాయి. వచ్చిన తర్వాత నువ్వు మళ్ళీ ఆహారాన్ని స్వీకరించడానికి నీకు అవకాశం ఉంటుంది, అంతవరకు ఉండదు అని చెప్పాడంట. అప్పుడు ఇంద్రుడు అతన్ని పంపించడం వల్ల అతడు భూలోకానికి వచ్చి ఈ కర్ణుడు ఈ పదిహేను రోజులు అన్నదానాలు, వస్త్రదానాలు, బియ్యము, అన్ని పప్పులు అలాంటివి ఆహార పదార్థాలు ఆహారం వండుకోవడానికి కావలసినవి. అందుకే మనం కూడా పంతులు గారికి స్వయం పాకం ఇస్తాం. కావలసినటువంటి బియ్యం అవి కొనేసి ఇచ్చేస్తాం. అవి ఇచ్చేస్తే అవన్నీ చేసి అక్కడ అతను అపరాధానికి క్షమాపణ వేడుకొని అతడు మళ్ళీ స్వర్గాన్ని చేరుకున్న తర్వాత అప్పుడు అతనికి ఆహారం లభిస్తుంది. చేతిలోకి తీసుకున్నది ఆహారంగా ఉంటుంది. అప్పుడు అతను ఆహారం స్వీకరించగలుగుతాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇలా ఈ మహాలయ పక్షాలలో బియ్యం మనం స్వల్పంగా ఇచ్చినా కూడా, అన్నదానం చేసినా, బియ్యం ఇచ్చినా, పప్పు ఇచ్చినా, కూరగాయలు ఇచ్చినా, ఇవన్నీ స్వయంగా మనం కొనిస్తేనే మనకు ఫలితం వస్తుంది. కాబట్టి తప్పకుండా అటువంటి పనులు చేయాలి. ఈ కర్ణుడు ఉపయోగించుకున్న ఈ పదిహేను రోజులు కూడా మనం కూడా ఉపయోగించుకుంటున్నాం కాబట్టి వీటిని పెద్దల కోసం ఉపయోగించే రోజులుగా మనకవి ప్రసిద్ధి చెందాయి. వీటినే మహాలయ పక్షాలు అని అంటారు. కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ పదిహేను రోజులు ఏదో ఒక దానం చేసుకొని సత్ఫలితాన్ని పొందాలి. అలా పొందుతారని అనుకుంటున్నాను. సర్వం శ్రీ వెంకటేశ్వర చరణార్పణమస్తు. స్వస్తి.